Friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో మీరంతా ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆగండి, చెప్పడం మర్చిపోయాను. రేపు వచ్చేసి ఉగాది, తర్వాత వచ్చేసి రంజాన్ పండుగలు ఉన్నాయి కదా. నా ప్రియ హిందూ మరియు ముస్లిం సహోదరులకి రంజాన్ మరియు ఉగాది పండుగ శుభాకాంక్షలు నా తరపున, నా కుటుంబం తరపున చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే అక్క వాళ్ళు నా కోసం పెసర్లు అయితే పంపించారు. మొన్న అమ్మ వచ్చినప్పుడు తీసుకొని వచ్చింది, 1 కేజీ పంపించింది. నాకు పెసలకి చాలా దూరం ఉంటుంది, ఎందుకంటే పెసరపప్పు తిన్నప్పుడల్లా కడుపు ఉబ్బిపోతుంది, నిజంగా చెప్తున్నాను. ఇంకా అప్పుడు ఏదో ఒకటి ఫుడ్ పాయిజను, స్టమక్ పెయిన్ రావడము స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అందుకే నేను అస్సలు తిన్ను పెసరపప్పు. మొన్న కూడా తిన్నప్పుడు నాకు అపెండిక్స్ లాగా వచ్చి పేగ అయితే ఉబ్బిపోయింది. అసలు నేను బ్రతుకుతానో లేనో సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాను అనమాట. సో ఇంకొక రీజన్ ఏంటంటే నేను 1 వీక్ దాకా ఫుడ్ తినకుండా అలానే ఉన్నాను వాటర్తో. సో ఒకేసారి పెసరపప్పుతో అన్నం తినేసరికి అలా అయిపోయిందనమాట. దానికైతే ఇంతకీ పెసరపప్పుతో ఏం చేస్తున్నావు అని అడుగుతారు కదా, మా పిల్లల కోసం రోజు టిఫిన్ అయితే వేద్దామనేసి ఇంకా పెసరపప్పుతో పెసరట్టు చేద్దామనేసి పెసరపప్పునైతే సాయంత్రం పూట నానబెట్టాను. ఇది అలాగే మినుములు కూడా, ఇవి వచ్చేసి పొట్టు మినప్పప్పు, ఇది కూడా అక్కే పంపించింది. వాళ్ళ దగ్గర చాలా రకాల పప్పులు ఉంటాయి, కానీ తెచ్చుకోవడానికి నాకే బద్ధకం. ఇవైనా కూడా నేను వద్దు వద్దు అని అంటా ఉంటే నువ్వు ఏది ఇచ్చినా వద్దు అని అంటావు అనేసి అక్క బలవంతంగా అమ్మతో ఇచ్చి పంపించింది. అలాగే శనక్కాయలు, ఇంకా అవి సగమే ఒలిచాను, మిగతా వలవలేదనమాట. ఒలుస్తుంటే చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా మార్నింగ్ అయితే నేను లేవడం ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా ఈ పిండ్లు మిక్సీ పట్టుకుంటూ కూర్చున్నాను. నేను ఏమేమి కలిపి పెసరట్టు అయితే వేస్తున్నాను అనేది చెప్తాను, వినండి. నేను కొలతల్లో అయితే చెప్పట్లేదు, ఎందుకంటే నాకు అందాజుగా అయితే వేసాను. పెసరపప్పు, మినప్పప్పు, బియ్యము ఈ మూడు ఓవర్ నైట్ నానబెట్టాను. మార్నింగ్ అయితే మిక్సీ పడుతున్నాను అనమాట. దోశలు అయితే ఎంత క్రిస్పీగా వచ్చాయో, నిజంగా బాగా వచ్చాయి. దీనికి డెడ్లీ కాంబినేషన్ చట్నీ ఏంటంటే అల్లం చట్నీ. కానీ నాకు ఇప్పుడు ఈ మార్నింగ్ 7:30 లోపు పిల్లల్ని పంపించేయాలి. నేను లేచింది 6:30కి. ఈ 1 అవర్లో నేను ఎలా ప్రిపేర్ చేయగలుగుతా, అందుకోసం అనేసి ఇంక ఇప్పుడు నేనైతే ఏమీ ప్రిపేర్ చేయలేదు. మామూలుగా పెసరట్టుకి పిండి అయితే మిక్సీ పట్టేసి, ఇంకా మామిడికాయ పచ్చడి రీసెంట్గానే పెట్టారు మా అత్తయ్య వాళ్ళు, 1 కేజీ కాయలు తెచ్చి పెట్టారనుకుంటా. ఆ పచ్చడి వేసి పెట్టి పంపించాను. అసలు చాలా బాగా వచ్చింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్ నన్ను అడుగుతారు, ఏం శైలు ఇంతకంటే పెద్ద గిన్నె లేదా, అల్లం పేస్ట్ పట్టే గిన్నెలో పడుతున్నావు ఏంటి అని. ఉంది, కానీ వాటికి బ్లేడ్లు పోయి సరిగ్గా తిరగట్లేదు, టైం పట్టిద్ది, మిక్సీ అవ్వట్లేదు, అందుకోసం అనేసి. ఇదైతే కొంచెం కొంచెం వేసినా కూడా మెత్తగా మంచిగా మిక్సీ అయిపోతుంది, బాగుంది. సో అందుకోసం అనేసి వేసాను. మిక్సీ అవ్వని గిన్నెలో వేసి 10 నిమిషాలు తిప్పేదానికంటే ఒక 2 సార్లు వేసిన చిన్న గిన్నెలో వేసి తొందరగా మిక్సీ చేసుకుంటే బెటర్ కదా. సో అందుకోసమనే వేసాను. వేరు వేరు నానబెట్టాను కదా, అలాగే వేరు వేరుగానే మిక్సీ పట్టాను. బియ్యం ఏంటంటే మిక్సీ పడుతుంటే కొంచెం అంటుకుపోతుంది బ్లేడ్కి, సో అందుకే అప్పుడప్పుడు కదుపుతున్నాను అనమాట. సో నేను చేసే పని మాత్రమే చూడండి, మిక్సీని మాత్రం చూడకండి. ఎందుకంటే ఈ మిక్సీ నేను యూజ్ చేస్తా, అత్త యూజ్ చేస్తారు కాబట్టి. ఇంకా ఒకరి చేతిలో ఉంటే అది నీట్గా ఉంటుంది, ఇద్దరి చేతిలో ఉంటే నీట్గా ఎలా ఉంటుంది చెప్పండి. సో అందుకే మీరు కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, ఓకేనా. ఇంకా నేనైతే ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ అనమాట. ఇప్పుడు నేను దోశలు పోయాలి, వీళ్ళకి టిఫిన్ చేయాలి, వీళ్ళని లేపాలి, రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, దట్టు 7:30 లోపు. ఇంకా అంతకంటే ఎక్కువ చేశాను అనుకోండి టైము, నాకేమో కానీ నాకు తిట్లు పడతాయి. నా స్కూల్ అప్పుడు నేను ఎంత భయపడ్డానో లేదో నాకు తెలియదులే, కానీ వీళ్ళ విషయంలో అయితే నాకైతే మస్తు భయం వేస్తుంది. నిజంగా స్కూల్ దగ్గరికి పోవాలంటేనే భయం వేస్తుంది, అంటే ఏ రోజుకి ఏ కంప్లైంట్ వచ్చిద్దేమో అనేసి. నిజంగా నాకులాగా మీరు కూడా ఉన్నారా కామెంట్ చేయండి. ఇప్పుడైతే పిండి అయితే మిక్సీ పట్టేసుకొని ఇంకా పిల్లల్ని అయితే లేపుతున్నా. మా పిల్లలు తొందరగా లేగరు, మార్నింగే లేచి వాళ్ళకి బ్రష్ చేసుకొని స్కూల్కి వెళ్ళాలని తెలుసు, వెళ్ళకుండా మా అమ్మ ఇంటి దగ్గర ఉండనివ్వదు, నన్ను కొట్టిద్దని తెలుసు. అయినా నా చేతిలో ఒకసారి దెబ్బలు తినాలి, ఒక రౌండ్ ఏడవాలి, ఒక రౌండ్ బుజ్జగిచ్చుకోవాలి, అప్పుడు స్కూల్కి వెళ్ళాలి. సో అలా ఉంటారన్నమాట పిల్లలు. మీ పిల్లలు కూడా అంతేనా ఫ్రెండ్స్? నేను పని చేసుకుంటూ దీర్ఘ ఆలోచనలోకి వెళ్ళిపోయాను మీరు గమనించినట్లయితే. ఇంతకీ అప్పుడు నేను ఏం ఆలోచిస్తున్నా నాకే గుర్తుకు రావట్లేదు. నిజంగా ఒక 2 నిమిషాల తర్వాత ఏదైనా మాట మాట్లాడిన తర్వాత నేను మర్చిపోతున్నా నిజంగా అసలు ఏం మాట్లాడానో, నేనైనా చేసింది అని. చాలా మెమొరీ లాస్ అయిపోయింది నాకు. మీరు అన్నారు కదా ఆలోచనలు ఎక్కువైతే అలానే ఉంటుంది అనేసి. ఆలోచనలు ఎక్కువ ఉంటే ఫిజికల్గా కూడా చాలా వీక్ అయిపోతారంట. నిజంగా నేను ఫిజికల్గా కూడా చాలా వీక్ అయిపోయాను, బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు. ఇంతకుముందు ఎంత పనైనా ఈజీగా ఒకదాన్నే చేసుకునేదాన్ని. అప్పుడు మాకు మోటార్ లేదు కదా, బోర్ దగ్గరికి వెళ్ళి వాటర్ కొట్టుకొని వచ్చి ఇంట్లో పని చేసుకొని గాబోలలో వాటర్ పోసేదాన్ని అనమాట. అప్పటి రోజులతో పోల్చుకుంటే అబ్బో ఆ పని అయితే ఇప్పుడు చేయలేను అనిపించింది. ఇంకా మొత్తానికి ఏదో ఇంకా బ్రతికేస్తున్నామంటే అలా బ్రతికేస్తున్నాం. నిజంగా ఫిజికల్ పెయిన్ ఉన్నా పర్లేదులే, కానీ మెంటల్గా అయితే అస్సలు పెయిన్ ఉండకూడదు, అస్సలు ఆలోచనలు ఉండకూడదు. మనం అనుకుంటాం ఒకరి గురించి మనం అసలు ఆలోచించకూడదు అని అనుకుంటాం, కానీ మనం ఏ పని వద్దని అనుకుంటామో, ఏది మన లైఫ్లో జరగొద్దని అనుకుంటామో అది ఖచ్చితంగా మన లైఫ్లో ఖచ్చితంగా జరిగిద్ది. నిజంగా మనం ఫస్టే ప్లానింగ్ వేసుకుంటే అక్కడ ఉండదు. ఎప్పుడైనా మనం ప్లానింగ్ అసలు లైఫ్ వేసుకోకూడదు. నిజంగా నేను ఎక్స్పీరియన్స్ అయిన దాన్ని బట్టి చూస్తే అసలు ప్లానింగ్ లేకుండానే ఉండాలి.
మనం ప్లాన్ వేసుకున్న తర్వాత ఆ ప్లాన్స్ మొత్తం ఫెయిల్ అయిపోతే ఇంకా మానసికంగా బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ అటెంప్ట్స్ చేసుకొని ఉండేదానికంటే ఏ ప్లానింగ్స్ లేకుండా మనకి ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరిగిద్ది లైఫ్లో అనుకొని దేవుడి మీద భారం వేసి మనం ఉంటే ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు. అంతే కదా, ఏమంటారు? నిజమే కాదా చెప్పండి? సో చాలా ఉంది కదా వీడియోనే మిక్సీ పట్టేదే. ఎందుకు పెడుతున్నానంటే ఇంకా వీడియో అనేది లెంత్ కొంచెం ఉంటేనే కదా బాగుంటుంది. సో నేను చిన్న చిన్న క్లిప్పులు అయితే తీసి యాడ్ చేస్తున్నా. నాకు వీడియో తీయడానికి టైం అదే ట్రైప్యాడ్ లేదు అని చెప్పాను కదా. మామూలుగా ట్రైప్యాడ్ బుక్ చేసుకోవచ్చు, 200లలో 300లలో 500లలో ఉంటాయి మీషోలో ఫ్లిప్కార్ట్లో చూస్తే. బట్ అవేంటంటే క్వాలిటీ ఉండవన్నమాట. అవి తెచ్చుకొని పెట్టుకున్న అవి విరిగిపోతాయి కదా. సో అందుకోసం అనేసి తీసుకున్న లేటుగా తీసుకున్న మంచి క్వాలిటీ తీసుకుంటే అది నాకు ఎక్కువ డేస్ ఉంటుంది. అందుకోసం అనేసి నేను ఇన్ని రోజులు ఆగుతున్నా, అది రీజన్ అనమాట. సో ఇప్పుడైతే చూడండి స్ట్రక్చర్ ఎలా వచ్చిన తర్వాత ఇంకా దోశ అయితే పోసాను. ఫస్ట్ దోశ ఎలా వచ్చిందో అని అనుకున్నా, బట్ కానీ మంచిగా వచ్చింది. కొంచెం మందంగా పోసాను. ఇది వచ్చేసి నాన్ స్టిక్ కాదు, ఐరన్ ప్యాన్ అనమాట. ఇంక ఇక్కడైతే మా సోను పాపని రెడీ చేసి, మా సోనుగాడేమో నాకు పౌడర్ వేయమ్మా, నాకు కాటికి పెట్టమ్మా, నాకు పిలకెయ్యమ్మా సోకులాడి మా సోనుగాడు. మా మోనుగాడు అయితే అలా కాదు, ఏదేస్తే అది. ఇంకా ఆమెకి రెడీ అవ్వాలి అన్నట్లయితే అస్సలు ఉండదన్నమాట. ఇంకా మా సోనుగాడు చూడండి, నాకు మెడక రాయి, అక్కడ రాయి, ఇక్కడ రాయి పౌడరు అనేసి రాపించుకుంది. మా సోను పాప మంచి గ్లామర్ వస్తుంది. ఎండాకాలం ఎవరైనా కలర్ చేంజ్ అవుతారు, మంచి కలర్ వస్తారనమాట. ఎందుకంటే మనం నీడలోనే ఉంటాం, ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అవ్వము. ప్లస్ ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం, అందువల్ల మంచిగా గ్లామర్ వచ్చేస్తారనమాట. ఇక్కడైతే నేను ఇల్లు అయితే నీట్గా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నీట్గా ఇల్లు ఊడ్చేసి దుమ్ము దులిపేసి మామూలుగా టీవీ మీద ఫ్యాన్ల మీద ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేను వారానికి 3-4 సార్లు రోజు తడి క్లాత్ పెట్టేదాన్ని తెలుసా. అసలుకి అంత ఓపిక ఉండేది. ఇప్పుడైతే ఆ ఓపికే లేదు అసలు. ఇంట్లో పని ఎక్కువ అవుతుంది, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళ పని ఎక్కువ అయిపోతుంది, ఇంకా మెంటల్ టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి. అన్నీ చూసుకుంటే ఇంకా పని చేయడానికి ఓపికే ఉండట్లేదు. సో మొత్తానికైతే ఫ్రెండ్స్, మీరైతే వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎలాగో ఒక దగ్గర ఫోన్ పెట్టి వీడియో అయితే క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. దయచేసి ఎవరు బ్యాడ్గా అయితే కామెంట్స్ అయితే పెట్టమాకండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చకపోతే రిపోర్ట్ కొట్టేసి ఇంకా పక్కకి వెళ్ళిపోండి. ఎందుకంటే రిపోర్ట్ కొడితే నా వీడియోలు మీకు రావు, మీ ఫోన్లోకి రావు.
ఫ్రెండ్స్, ఇది వచ్చి మా మోనుగాడి సైకిల్ అనమాట. చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కొనుక్కొని తీసుకెళ్ళాం కదా అది. ఇది ఇలా మూలన పడిపోతుంది, అసలు ఎవరైనా తొక్కుకున్నది లేదు, చేసింది లేదు. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. అప్పుడు మా అమ్మమ్మ ముందు చూసారా, ఆయమ్మమ్మ ఉండేది ఇందులోనే. అమ్మమ్మ అయితే చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో ఇది వచ్చేసి మాది ఇంకొకటి మంచం. మాకు ప్లేస్ లేదు కాబట్టి వేయట్లేదు, లేకపోతే మంచిగా ఉండేదన్నమాట. చూడండి. సో నేను వచ్చిన రీజన్ ఏంటంటే ఈ రూమ్లోకి రావడానికి నేను సిమెంట్ కోసమైనా వచ్చా. లోపల గచ్చులో కొంచెం అక్కడక్కడ పగుళ్ళు వచ్చాయి, సో అందుకోసం అనేసి. చూడండి మా పిల్లలు మొత్తం ఆడుకునే సామాగ్రి ఇక్కడే ఉంది. బాబోయ్, అంత సిమెంట్కి ఎంత తీసుకొని వచ్చానో చూడండి. సిమెంట్ అయినా గడ్డ కట్టేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి, మా నాన్న ఎక్కువ ఎక్కువ సిమెంట్ తెచ్చి పెట్టమంటున్నాడా, పెట్టిన తర్వాత పని జరగదు. ఏదైనా మధ్యలోనే ఆగిపోతున్నాయి మా పనులు. ఎందుకు అక్కడ గాంధీనగర్లో ప్లేస్లో కడదామని అనుకున్నాం, అది అలానే మధ్యలోనే ఆగిపోయిందా ఏంటో ఏమో. మొత్తం చూడండి ముక్కలు ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే దీంతో పని ఉంది ఇంట్లో కొంచెం. చెప్పాను కదా ఇందాక వీడియోలో, మళ్ళీ చెప్తే ఊరికి చెప్తున్నావు అని అంటారు. చేతులు పెట్టకూడదు, చేతులతో కలపకూడదు అని అంటారు, కానీ ఒక్కసారి కలిపితే ఏం కాదు. ఎందుకంటే మా నాన్న చేసేది ఇదే కాబట్టి పని నాకు ఐడియా ఉంటుంది. సో టీలు తాగారా? టీలు తిన్నారా? టిఫిన్లు తాగారా? అయిపోయిందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటో ఏమో ఈ లైఫ్లో. మళ్ళీ గోదావరి వస్తుందంటే భయమే, ఇంకా తట్టా బుట్ట చదురుకుని ఉరుకుతూనే ఉండాలి. మంచి సిమెంట్లోకి రాళ్ళు వేసినట్టు అయింది. ఇప్పుడు ఏర్ లేక ప్రాణం పోతుంది. పదండి గింతంత పట్టుకొని నీళ్ళు కలిపేసి ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. అవి గిన్నెలు అలానే ఉన్నాయి పాప.
అత్తయ్య అయితే మామిడికాయ పచ్చడి పెట్టిందని చెప్పాను కదా, ఆ పచ్చడిని అయితే నేను సగం మట్టుకు తినేసాను. 1 కేజీ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఎంత టేస్ట్ ఉంది తెలుసా.
ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చెప్తుంటే నేను తినేది చూస్తే నాకే మౌత్ వాటరింగ్ అవుతుంది. చాలా బాగున్నాయి అనమాట. నాకు పెట్టడం రాదు, లేకపోతే నేను కూడా పెట్టుకునేదాన్ని. ఇలాంటివి చూసినప్పుడు మా అమ్మ ఉంటే బాగుండేది, ఇలాంటి మంచి మంచి పెట్టించుకొని తినేదాన్ని అని అనిపించిద్ది. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, పెళ్ళైన తర్వాత ఆడపిల్ల అంటే ఆడపిల్ల, ఈడపిల్ల కాదు, అక్కడ పిల్లే. అది తెలుసుకొని అక్కడే ఉండాలన్నమాట. కానీ ఈ పచ్చడి అయితే చాలా బాగుంది, నిజంగా సూపర్ ఉంది. అసలు చికెన్ మటన్లు పక్కన పెట్టిన నేనైతే ఈ మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నం కూసంత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది, చాలా బాగుంది. సో ఫ్రంట్ క్యామ్ పెట్టాను, అది లెఫ్ట్ హ్యాండ్ అనుకొని అబ్బా మీరు లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నారని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.